Hi friends, welcome to vaniruchulu. Sonti miryala rasam తయారు చేసుకోవడం ఇది హెల్త్కి చాలా మంచిదండి. మనకి త్రోట్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు సొంటి మిరియాలతోటి చారుని చేసుకొని వేడిగా రైస్ లేకి సర్వ్ చేసుకుంటే మనకి గొంతుకి మంచి ఉపశమనం అనేది ఉంటుంది. అంతేకాకుండా మనకి డైజెస్టివ్ సిస్టంలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సొంటి వల్ల క్లియర్ అవుతాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని అందులోకి హాఫ్ లీటర్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని, అలాగే కొద్దిగా కరివేపాకుని, ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని, రెండు కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చిని యాడ్ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక రోల్ తీసుకొని అందులోకి చిన్న సొంటి ముక్కని, అలాగే వన్ టీ స్పూన్ మిరియాలని, నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బల్ని, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంతకుముందు వీడియోలో టమాటా చారుని అప్లోడ్ చేశానండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి ట్రై చేయండి. ఇలాగ కోర్సుగా గ్రైండ్ చేసుకున్న దాన్ని మనం చారుని ఏ గిన్నెలో అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామో ఆ గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసి స్టవ్ మీద పెట్టి మనం యాడ్ చేసుకున్న హాఫ్ లీటర్ వాటర్లో నుంచి సగం వాటర్ ఎగిరిపోయేంత వరకు పది నిమిషాలు ఉడికించుకోండి. అంటే పావు లీటర్ వరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు పోపును పెట్టుకోవాలి. ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసి వన్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, అలాగే రెండు ఎండుమిర్చి కట్ చేసుకున్నవి, నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే కొద్దిగా మెంతుల పొడి, కొద్దిగా ఇంగువ, కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని యాడ్ చేసి పోపునంతా కూడా బాగా ఫ్రై చేయండి. ఇక్కడ ఇంగువ మెంతుల పొడి యాడ్ చేయడం వల్ల మనకు టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా మొత్తం పోపుని కూడా ప్రిపేర్ చేసుకున్న దాన్ని ఇప్పుడు మనం చారులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ పోపునంతా కూడా చారులోకి యాడ్ చేసుకొని పోపు అంతా కూడా చారులో బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. మనం పోపుని యాడ్ చేసిన తర్వాత చారుని ఇంకా మరిగించమండి. ఈ విధంగా పోపు అంతా కలిసే విధంగా బాగా కలుపుకొని వేడివేడిగా రైస్లోకి సర్వ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.